హాయ్, ఈరోజు నుంచి నేను నా యూట్యూబ్ జర్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అసలు నేను యూట్యూబ్ ఎందుకు పెట్టాను, యూట్యూబ్ వల్ల నాకు వచ్చిన ఇన్కమ్ ఎంత, ఇలా కొన్ని విషయాల్ని ఈరోజు నుంచి నేను షార్ట్స్లో మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు నచ్చితే చూసే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఎక్వేరియంలో చేపల హ్యాపీగా సాగే నా లైఫ్లో యూట్యూబ్ పెట్టాలని ఒక చిన్న కోరిక కలిగించింది మా పిన్ని. అందుకే నా యూట్యూబ్ ఛానల్కి Pinny ideas అని నేమ్ పెట్టుకున్నాను. పిన్ని యూట్యూబ్ ఛానల్ చేస్తూ ఉండేది. ఎడిటింగ్ వాళ్ళ పిల్లలు చేసేవారు, వాయిస్ ఓవర్ పిన్ని ఇచ్చేది. వాళ్ళ దగ్గరుండి వాయిస్ ఓవర్ ఇప్పించేవారు. వాళ్ళ జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత పిన్నికి ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడం అంతా రాదు కాబట్టి యూట్యూబ్ ఛానల్ని స్టాప్ చేసేసింది. అప్పటి నుంచి నన్ను యూట్యూబ్ స్టార్ట్ చేయి, యూట్యూబ్ స్టార్ట్ చేయి అని చెప్తూ ఉండేది. స్టార్టింగ్లో యూట్యూబ్ అన్నీ మనకేం రాదులే అనిపించేది. ఆ తర్వాత సరే ఖాళీగానే ఉంటున్నాను కదా ఇంట్లో, చేస్తే ఏమైందిలే యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని ఒక చిన్న కోరిక కలిగేది. అప్పటి నుంచి నేను టెక్ ఛానల్స్ చూసి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది ఈ టెక్ ఛానల్స్లో నేర్చుకున్నానండి. యాప్స్ ఇన్స్టాల్ చేసి ఈ వీడియోస్ ఎడిటింగ్ అనేవి సరదాగా స్టార్ట్ చేశాను. ఓకే, బాగానే సెట్ అయింది అనిపించింది. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తే భయమేసేది, అమ్మో నా వాయిస్ బాగానే వస్తుందా, అందరికీ నచ్చుతుందా లేదా, అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అవసరమా అనిపించేది. కానీ ఏదో ఒకటి చెయ్యాలి కదా లైఫ్లో అని ఒక చిన్న కోరిక ఉండేది. సరే అందరూ బయటకు వెళ్ళి జాబ్ చేస్తున్నారు, నేను ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నాను, సరే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము, పోయిందేముంది, చూస్తే చూస్తారు, లేదంటే స్టాప్ చేసేద్దాం అనిపించేది. సరే ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియోస్ పెడదాము అంటే మనం కనిపించకుండా వీడియోస్ పెట్టాలి అంటే cooking channels. Okay, cooking videos చేస్తే సరిపోతుంది, మన ఇంట్లో ఎలాగా కుకింగ్ చేసుకుంటాం కదా, ఆ వీడియోస్ని పోస్ట్ చేద్దాంలే అనిపించి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యానండి.